దావీదు మాట్లాడుతున్నటువంటి మాటలు. నా తల్లి గర్భంలో నీవే నన్ను నిర్మించితివి. ఇక్కడ పిల్లలు కలిగినటువంటి తల్లులు, అమ్మమ్మలు, నానమ్మలు అయిపోయినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మీకు ఎప్పుడైనా ఆ చేతులు స్పర్శ తగిలిందా? దేవుడు చేతులు పెట్టి నీ గర్భంలో బిడ్డ యొక్క రూపాన్ని దిద్దుతూ ఉండగా ఆ దేవుని యొక్క స్పర్శ నీకేమైనా తగిలింది ఎప్పుడైనా? నన్ను కలుగు చేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యము వణుకొస్తుందండి. How God created man in the womb of mother, in the mother's womb. తల్లి గర్భంలో ఎలాగో నిర్మాణం చేశాడు అనేటటువంటిది కూర్చుని ఆలోచన చేస్తేనే ఒక విధమైనటువంటి భయము వణుకు పుడుతుందండి. నీలో విశ్వాసం అనేది ఉంటే, నీలో ఆ భక్తి అనేది ఉంటే, దేవుడు ఉన్నాడు అనే సంగతి నువ్వు గుర్తిస్తే, దేవుని కొరకు బ్రతకాలి అనేటటువంటి తలంపు నీలో ఉంటే నువ్వు ఆలోచిస్తావు దాని గురించి. ఒక దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా, లేకపోతే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. నేను చాలా బాధపడుతున్నానండి. పుష్పరాజు ఆశ్చర్యకరములు ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నీకు తెలుసా? దావీదుకు తెలుసట. నీకు తెలుస్తుందా? తెలిస్తే నువ్వు అలా మసలు, అలా నడుచుకో. బాప్తిస్మాలు పొంది క్రీస్తు యొక్క పరిశుద్ధ శరీరంలో చేర్చబడి, ఆ పరిశుద్ధ శరీరంలో ప్రత్యేకమైనటువంటి పరిశుద్ధమైనటువంటి అవయవంగా మార్చబడి ఈ రోజున మనం జీవిస్తున్నటువంటి జీవితం ఏంటి? దేవుని కొరకు కానీ క్రీస్తు ప్రభు కొరకు కానీ మనం బ్రతుకుతున్నటువంటి బ్రతుకేంటి? ఎప్పుడైనా ఆలోచిస్తున్నామా? రావాలనుకుంటే వస్తాం, మానేయాలనుకుంటే మానేస్తాం. పుట్టిననాడు ఇంకా లోతుకెళ్ళిపోవాల్సి వస్తుంది. భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడినాడు. నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునైండుగా నాకు నీ కన్నులు నన్ను తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పుడే దేవుని దేవుని చేతులు నిర్మాణం చేస్తూ ఉన్నాయి. ఆయన కన్నులు ఏం చేస్తున్నాయి? తల్లి గర్భంలో చూ ఆ జ్ఞానం లేకుండా ఉన్నావు కాబట్టి నీ ఇష్టానుసారంగా ఉంటున్నావు సంఘంలో. నేను మరలా చెప్తున్నాను, రావాలంటే వస్తున్నాం, మానేయాలంటే మానేస్తున్నాం. అసలు దైవజ్ఞానం అనేది ఉందా?